Hello, hi, నాకైతే ఫుల్ ఫుల్.
హలో, హాయ్ అందరికీ, అస్సలాము అలైకుం అండి. మా పాప కోరస్ పాడుతూ ఉంది, తనకి అలవాటైపోయింది. ఈ వీడియో వచ్చి ముందు వీడియో పెట్టాను కదండి, ఆ వీడియోకి క్లైమాక్స్ ఇది.
కదా
ఇక్కడ Bamboo చికెన్ అయితే తీసుకొని ఇంకా డాబాకి అయితే వెళ్ళామండి. డాబాకి వెళ్ళి ఇంకా మా యాసర్ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చారు. వాళ్ళు మేము అందరూ కలిసి ట్రీట్ అయితే తీసుకున్నాము. ఇంకా వాళ్ళ ఫ్రెండ్సే పెట్టారు ఇదంతా. ఇంకా అది తీసుకొని ఇంకా ఇది ఒకటే చాలదనేసి ఇంకా రోటీస్ తీసుకున్నాము. రోటీస్ తీసుకొని ఇంకా దానికి పెప్పర్ చికెన్, ఎగ్ బుర్జీ, అలానే మొగలై చికెన్ తీసుకున్నాము. ఇంకా ఇవన్నీ పెట్టుకొని హ్యాపీగా తినేసి చాలా ఎంజాయ్ చేసుకొని రిటర్న్ అయితే వచ్చామండి. కానీ ఇవి Bamboo చికెన్లు అయితే తంటాలు చాలా పడ్డాము.